నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మా మహి sorry Mercedes Benz E two twenty D E class two thousand eighteen April manufacturing May registration రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, ఆటో గేరు, సెడాన్ వెహికల్, రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. అరవై వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు ఆర్సీ కార్డు ఇస్తాం, మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్. మీకు ఇంకా దీనిలో దీని ఇంజన్ కెపాసిటీ ఎంత, హార్స్ పవర్ ఎంత, ఇదన్నీ ఏదైనా ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. మీకు ఎవరికైతే ఈ బండి కొంటారో వాళ్ళకైతే దీని మీద క్లారిటీ ఉంటుంది. ఇక నాలాంటి వాళ్ళకైతే ఇంత సినిమా లేదు. అందుకే నేను బండి గురించి ఫస్ట్ చెప్తున్నా, నాకేం తెలియదు. కానీ బండి అయితే యాక్సిడెంట్ అయిందా కాలేదా చెప్పగలుగుతా. బండి జెన్యున్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు బండికి ఎక్కడ పాన పెట్టలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఫస్ట్ ఓనర్, పద్దెనిమిది నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో అయితే రెండు వేల ఇరవై ఎనిమిది వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఈ బండి కొంటే ఇలాంటి ఎలాంటి లోన్ రాదు. ఈ బండికి ఇక్కడ ఎలాంటి ఎక్స్చేంజ్ ఉండదు. ఈ బండి మన దగ్గరికి వచ్చినాక ఆరు ఏడు లక్షలు ట్యాక్స్ వస్తుంది. ఇంకో కారు కొనుక్కునే అన్ని పైసలు. ఈ బండ్లు కొనేటోళ్ళు అంతా కొంచెం హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళే కొనుక్కుంటారు. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా. నచ్చితే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే యాభై వేలు కమిషన్, ప్రీమియం బండి కాబట్టి. మళ్ళీ మీకు డీల్ నచ్చకపోతే డీల్ క్యాన్సిల్ అవుతుంది. మీరు అడ్వాన్స్ ఇచ్చి అద్దంటే రూపాయి రిటర్న్ ఇయ్యరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని టోకెన్ అమౌంట్ పంపుర్రి. నేను నీకు పంపినా కదా, నాకు వాళ్ళతో సంబంధం లేదు, నాకు ఎస్పీ తెలుసు డిఎస్పీ తెలుసు అంటే నాకేం ప్రాబ్లం లేదు సార్. నేను కూడా వచ్చి ఆడ కూర్చుంటా. నాకు మీరు పైసలు ఇస్తేనే వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీరు అద్దంటే వాళ్ళు రిటర్న్ ఇయ్యరు కదా. మీరు అత్తే మిమ్మల్ని తీసుకుపోయి వాళ్ళ ముంగట కూర్చునేడితే మీరు మీరు మాట్లాడుకోరు, ఆయన రిటర్న్ ఇస్తే తీసుకోరు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఆ నెంబర్ పోతుంది పైన. బండి ఫ్రంట్ పొజిషన్లో హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి సార్. ఈ కోడింగ్ బట్టి బండి ఏ ఇయర్లో బయటకు వచ్చిందో కూడా చెప్పచ్చు. ఎక్కడ కూడా ఫ్రంట్ పొజిషన్లో పాన పెట్టలే. దీనికి పాన పెట్టాలంటే కూడా ఇది వెరైటీ పాన, ఎల్లంకి పాన కావాలి. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, బానట్ కూడా పాన పెట్టలేరు. షోరూమ్ నుంచి వచ్చిన మెర్సిడీస్ బెంజ్ బానటే ఉంది. ఇవర్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్ బండి. అప్రాన్లు చూసుకోరి, ఇది apron left side చేసి front position left side head light Mercedes Benz ఉంది. బంపర్ కూడా జెన్యున్ ఉంది సార్. ఏసీ కండెన్సర్ కంపెనీదే ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. బండికి ఏబిఎస్ ఉంటుంది కానీ మనకు కనబడతలేదు, ఎక్కడో లోపల ఉంటుంది. ఇంజన్ మొత్తం సిల్ ఉంటుంది కాబట్టి నాకు ఇంజన్ ఆయిల్ ఫిల్టర్ అయితే కనబడుతుంది.
ఇంజన్ ఓపెన్ చేయడానికి మొత్తం ఈ కవర్లన్నీ తీస్తేనే ఇంజన్ ఏందనేది కనబడుతుంది సార్. పెద్దగా మనకు జీరో నాలెడ్జ్ ప్రీమియం వెహికల్ మీద, కానీ ఇక వీడియో తీస్తున్నా వాళ్ళు తీయమంటారు కాబట్టి ఎవరైనా కొంటారని మొన్న ఒకటి బిఎండబ్ల్యూ హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చిన. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఇందులో సి క్లాస్ ఉంటుంది, ఈ క్లాస్ ఉంటుంది, ఇది ఈ క్లాసు. బండికి డోర్లకు కూడా లోపల ఈ పరదా ఏదైతే పైకి అది కంపెనీ నుంచి వచ్చింది ఉంది. బండ్లే మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. వెనకాల ఫ్రంట్ పొజిషన్ బ్యాక్ పొజిషన్ కూడా electric sir, power seat seating సిస్టమే ఉంది. ఇక మనం బటన్ ఒత్తితే సీట్ జరుగుతుంది చూడు. ఇక ఇక ముంగటికి వస్తుంది. దీని బటన్ ఇక్కడ ఇచ్చారు, వేరే బండ్లకు ఇక్కడ ఇస్తారు. మసాజ్ సీటింగ్, ఇది మసాజ్ సీటింగ్. ఎయిర్ బ్యాగులు సీట్లలో కూడా ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది సార్, ఫ్లైట్ లెక్క. బిజినెస్ క్లాస్లో పోయేటోళ్ళ లెక్క ఉంటుంది. వెనక బ్యాక్ రోలో కూడా సీట్ అడ్జస్ట్మెంట్, బ్యాక్ రోలో ఫోర్ పవర్ విండోస్ బటన్ ఇచ్చింది. అంటే ముంగటి బటన్ కూడా ఇక్కడ నుంచి ఒత్తి మనం మేనేజ్ చేయొచ్చు. ఈ సీట్లకైతే ఎయిర్ బ్యాగులు ఏం కనబడతలేవు, ఉండొచ్చు ఉండకపోవచ్చు నాకు తెలియదు సార్. కానీ బ్యాక్ రోలో మాత్రం ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు. ఈ వెనకాల సీట్లు కూడా వెంటిలేషన్ సీట్సే ఉన్నాయి. ఇది ఏసీ సిస్టమ్, ఇది front position. Panoramic sun roof వచ్చింది బండికి. ఈ జాలీ సిస్టమ్ కూడా ఉంది సార్. ఇది అద్దనుకుంటే మనం బటన్ ఒత్తితే ఆటోమేటిక్ కిందికి వెళ్ళిపోతుంది. ఈ లాస్ట్ ఈ చిన్న డోర్కి కూడా జాలీ సిస్టమ్ ఇచ్చారు. వెనకాల కూర్చున్న వాళ్ళు ఇటు సైడ్ కూడా ఉంది, బయటకు కనబడకుండా. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా యోకోమో కంపెనీ ఉన్నాయి సార్, సిల్ టైర్లు ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు సార్. గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. సెవెంటీన్ ఎయిటీన్ ఎయిటీన్ నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. Mercedes Benz E two twenty D, stepney seal ఉంది బండికి. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నట్టున్నాయి సార్. మన రన్నింగ్లో కెమెరా, డిస్ప్లేలో కెమెరా ఆన్ అవుతుంది. ఈ టూ ట్వంటీ డి డీజిల్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే బండి తీసుకొచ్చి మీ ఇంటికాడ అప్పచెప్తా. Driver side, co driver side రెండు కూడా వెంటిలేషన్ సీట్, మన ఎలక్ట్రిక్ సీట్లే. వెనకాల కూడా ఎలక్ట్రిక్ సీటే ఉంది. కేవలం అరవై వేల ఐదు వందల ఎనభై మూడు కిలోమీటర్ తిరిగింది బండికి. Voice commanding, auto climate, push button start, changer system, gear changer ఇక్కడ ఇచ్చిండు బటన్. ఇక్కడ కూడా ఉంటుందో ఉండదో నాకు ఐడియా లేదు సార్. బండి అయితే ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఇరవై ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ లోన్ ఎంత వస్తుందో అని అడగకూడదు దయచేసి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.